తాలూకా బేడుపల్లి మండలం కడనతం ఫస్ట్ కుప్పపల్లి గ్రామం పాతపేట పంచాయతీ మా పేరు జీ దినకరబాబు మా చిన్న ఆయన అతను ఊరి పక్కలో పొలం పక్కలో పనిచేస్తూ ఉంటాను ఆవులు పట్టుకుంటే మ్యాప్తో ఉంటే ఒంటరిగా ఒక ఏనుగు వచ్చి దాడి చేసి ఆయన కొంచెం పరిగెత్తలేకపోయాడు తొందరగా దాన్ని ఇంకా ఆ ఏనుగు చిక్కేసుకొని ఏనుగు దా అతని పైన దాడి చేసి ఆయన తీవ్రంగా గాయపరిచి ఆయన ఈ విధంగా ఆయన పేరేమి ఎప్పుడు జరిగింది ఆయన పేరు జి శంకరప్ప పొద్దున్న ఏడు గంటల ఆ ప్రాంతంలో జరిగింది హాస్పిటల్కి తీసుకెళ్ళారన్న హాస్పిటల్కి మాకు బయడల దగ్గర పిహెచ్సి దగ్గర తీసుకుపోతాము ఆడ ప్రధాని చేసినారు అటు నుంచి ఇక్కడ పొలం నీరు చూసినాము పొలం నేర్లో చూసి ఈ విధంగా చెప్తా ఉన్నాం ఆయన ఏనుగొచ్చే తొక్కేటప్పుడు అరుపులు ఇద్దరు పోయినారు అతను మా బాబు పిల్లడు ఆయన ఇద్దరు పోయింటే ఆయన పదరా నువ్వు పదరా పదరా అంటే వాడు పరిగితెచ్చినాడు ఆయన పరిగెత్తలేకపోయినాడు దాని ఇంకా ఆయన ఎన్ని ఒంటరి ఎన్ను పెమార్ పల్లి కడతాటల్లి రాత్రి పొలాలపై దాడి చేసుకుని మళ్ళీ మా ఊరికి వచ్చింది అధికారులు అధికారులు దీనిపైన ఏమి స్పందన లేదు చేస్తూనే ఉంటాం అప్పుడప్పుడు అధికారులు ఏమి స్పందించడంలో ఈ విషయం పైనే మనం మాట్లాడునారండి ఇప్పటి వరకు ఈ విషయంగా ఏం మాట్లాడలేదు ఆయనకి ఇద్దరు కుమార్తెలు కుమారుడు ఒక చదువుతా ఉండరు పెద్ద కుటుంబానికి చాలా వేద కుటుంబము దీనిపైన ప్రభుత్వం స్పందించి ఆయనకు సహాయం చేయవలసిందిగా కూడా నేను మరో చేసుకున్నాను ఓకే మేడండి అందరికీ నమస్కారం డాక్టర్ ఈ రోజు ఈ సమయంలో రెండు గంటల టైంలో శంకర పానీ అతన్ని తీసుకొచ్చారు ఆయన వయసు ఇరవై అరవై మూడు సంవత్సరాలు ఉంటుంది ఆయన తీసుకొచ్చేపాటికే మేము చెకప్ చేసాము ఆయనకి హార్ట్ బీట్ కొట్టుకుంటుంది లేదా పల్స్ ఎట్లా ఉందని చెప్పి చెకప్ చేసాము చెకప్ చేసినప్పటికీ మనిషి అయితే లేదు గుండె కొట్టుకోవడం ఆగిపోయింది పల్స్ కొట్టుకోవడం కూడా లేదు ఇంకా మా మా వంతు మేము చేయాలి కాబట్టి గున్నె మీద ప్రెస్ చేయడం మాగుడు చేసాము చేసి ఆయనకి ఇంజక్షన్ కూడా వేస్తాము ఏమైనా హార్ట్ ఇంప్రూవ్ అవుతుందా లేదని చెప్పి కానీ చెక్ చేసే ముందు చూ చూసేపాటికి మన చేత లేదు కొట్టి కానీ మనం మా మా తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళకి కొంచెం సమాధానకరంగా ఉండాలి కాబట్టి మా వంతు మేము చేసాం ప్రెస్ చేస్తాం హార్ట్ మీద ప్రెస్ చేయడం ఏమైనా ఇంప్రూవ్మెంట్ హార్ట్ బీట్ ఏమైనా అని చెప్పి చూసాము అన్నప్పటికీ ఎవడో ఇంప్రూవ్మెంట్ లేదు ఇంకా తర్వాత ఈసీజీ కూడా తీసాం ఆయనకి హార్ట్ బీట్ కొట్టుకుంటుందా లేదా ఎట్లా ఉంది అని ఈసీజీ కూడా రికార్డ్ అవ్వాలి అంటే హార్ట్ బీట్ స్టాప్ అయిందని చెప్పి రిపోర్ట్ వచ్చింది ఆ రిపోర్ట్ చూసుకొని మళ్ళీ ఆయన చూసిన ఒంటి మీద చూసిన గాయాలు చూస్తే కాళ్ళు ఎక్కువ భాగంలో ఎక్కువ నలిగిపోయింది ఎముకలన్నీ నలిగి ఉన్నాయి బయటంతా చర్మం అంతా కంట్రాలు నలిగిపోయినాయి తొడ భాగంలో కాలు భాగంలో అంతా నలిగిపోయింది అంటే వాళ్ళ అడిగిన దాన్ని బట్టి వాటి బంధువులు అడిగేదాన్ని బట్టి ఏం చెప్పారంటే ఇట్లా ఎముక అంటే ఇట్లా ఏనుగులు ఏనుగు తొక్కింది తొక్కడం వల్ల ఇట్లా అయిపోయిందని చెప్పేసి చెప్పారు కాళ్ళకైతే ఎక్కువ బలమైన గాలి తగ్గి ఎక్కువ నలిగిపోవడం వల్ల రక్తం అయ్యి ఎముకలన్నీ విరిగిపోవడం వల్ల అక్కడికి అడిగితే రక్తం ఒంట్లోంచి రక్తం ఎక్కువ పోవడం వల్ల మనిషి షాక్లోకి వెళ్ళిపోయి తీసుకొచ్చేప్పటికి మనుషులు అప్పటికే చనిపోయి ఉన్నారు ఇక్కడ మేము వచ్చినప్పుడు వాళ్ళు చెప్పాము ఇట్లా ఎక్కువ గాలిని తాగడం వల్ల తాళు కాళ్ళకు తగ్గడం వల్ల మన చేతి తీసుకొచ్చే క్లియర్ అని చెప్పి వాళ్ళకి మేము తెలియజేస్తాము తర్వాత పోలీసు వాళ్ళు కూడా మేము ఇంటిమేషన్ పంపించినాం ఇట్లా పలాన చోట జరిగిందంట ఏను అటాక్ చేయడం వల్ల అని చెప్పేసి చెప్తాము వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి మిగిలిన ప్రాసెస్ వాళ్ళు కొనసాగిస్తారు